బిడ్డలారా, మనమందరము కూడా ఉపవాస దినాల్లో ఉంటున్నాం. చాలా మంది ఆ ముస్లిం సహోదరులు ఉపవాసాలు ఉంటున్నారు. అలాగే ఏప్రిల్ మాసం కనుక గుడ్ ఫ్రైడేకి సిద్ధపడుతూ యేసయ్య శిలువ ధ్యానం చేస్తూ నేటి క్రైస్తవ్యం కూడా చాలా మంది ఉపవాసాలు ఉంటూ ఉంటున్నారు. అయితే బైబిల్లో బిడ్డలారా, ఉపవాసం అనేది ఓ ఆచారము కాదు, ఓ సాంప్రదాయము కాదు. ఉపవాసం అనేది ఏమిటి అంటే, ఉపవాసం అనేది దేవునికి దగ్గర చేసేది. ఎవరికి దగ్గర చేసేది? చెల్లెమ్మ గట్టిగా చెప్పాలి, ఎవరికి? దేవునికి దగ్గర చేసేది. ఉపవాసము ద్వారా ఏం కావాలన్నమాట? దేవునికి దగ్గర కావాలి. దేవునికి దగ్గరైన వాడు ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు అనే విషయాలు చాలా మనకు పరిశుద్ధ గ్రంథములు మనకు కనబడుతూ ఉంటున్నాయి. అయితే ప్రత్యేకంగా దావీదు ఉపవాసం ఉన్నాడు. ఎవరు? దావీదు ఉపవాసం ఉన్నాడు. దావీదు దేనికోసం ఉపవాసం ఉన్నాడు? ఎందుకు ఉపవాసం ఉన్నాడు? ఆ ఉపవాసంలో ఉన్న పరమార్థం ఏమిటి? ఈరోజు నేటి క్రైస్తవ్యం ఉంటున్న పరమార్థం ఏమిటి? ఉపవాసం అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే, ఉపవాసం ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు, నేను అనుకున్నవన్నీ బతాక లేకుంటే బతక అయిపోద్ది, అక్క ఇల్లు లేకపోతే ఇల్లు అయిపోద్ది, అనారోగ్యం ఉంటే ఆరోగ్యం అయిపోతుంది. ఎస్, అయితే అది నిజమే. మన దేవుడు నమ్మకమైన వాడే, ఇచ్చే దేవుడే. తన బిడ్డలకు ఏం అవసరమో ఖచ్చితంగా ఇస్తాడు. ఇంతకుముందు తమ్ముడు ఎవరు అన్నారు సాక్షి వాక్యంలో, పామును అడిగితే తే దేవుని బిడ్డలారా, రొట్టెను అడిగితే రాళ్ళని కూడా కదా, తేలనిచ్చే దేవుడు కాదు. మనం ఏం అడుగుతా ఖచ్చితంగా అదే దయచేసేవాడు. ఇంకో మాట కూడా ఉంది, మీరు చెడ్డవారై ఉండి అంట. ఏ వారై ఉండి? మనం మంచి వాళ్ళం కాదు. ఎలాంటి వారు? ఆ మాట నేను చెప్తే నన్ను రాళ్ళ పట్టుకుని కొడతారు. బైబిల్ ఏమంటుంది? మీరు చెడ్డవారై ఉండి మీ కుమారులకు మంచి ఈవులను ఇవ్వను ఉద్దేశించగలిగితే, నానా మీ పక్కన ఉన్న వారికి మీరు చెప్పండి, మీరు చెడ్డవారై ఉండి అలా చెప్తే అన్న రేపటి నుంచి మాట్లాడరన్నా వీళ్ళు. మనం చెడ్డవారై ఉండి బిడలారా మన పిల్లలకు మంచి ఈవలు, మంచి డ్రెస్, మంచి స్కూల్, మంచి బిడల వాళ్ళకి ఏం అవసరమో మంచి ఆహారం, శ్రేష్టమైనది, గొప్పది, ఘనమైనది, ఎవరికి లేనిది ఇవ్వాలి అనుకుంటాం. అంతేకాదు, మన పిల్లలు మన ఊళ్ళో, మన గ్రామంలో, మన డిస్టిక్లో, మన స్టేట్లో ఎలా ఉండాలనుకుంటాం? అందరికంటే ముందు ఒక స్కూల్ ఫస్ట్ ఉన్నాడంటే, నా కొడుకు స్కూల్ ఫస్ట్, నా కొడుకు నా కుమార్తె స్కూల్ ఫస్ట్ పాస్టర్ గారు అని చెప్పి సాక్ష్యం చెప్తుంది. అంటే ఒక మాట అర్థం చేసుకోండి, పిల్లలు తండ్రి మనసుని తల్లి మనసుని ఎలా గెలుచుకుంటున్నారంటే వారు మొదటి స్థానంలో ఉంటే, ప్రథమ స్థానంలో ఉంటే ఎవరి మనసును గెలుచుకుంటున్నారు? తండ్రి మనసును గెలుచుకుంటూ ఉంటున్నారు, తల్లి మనసును గెలుచుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు వాక్యములో ఏమిటంటే బిడ్డలారా, మనం ఉపవాసం ఉండేటప్పుడు దేవునికి అనుకూలమైన ఉపవాసం ఉండాలి, దేవునికి ఇష్టమైన ఉపవాసం ఉండాలి. అసలు దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏమిటి? దేవునికి అనుకూలమైన ఉపవాసం ఏమిటంటే మీ దేహములను కాదు దిడలారా. యెషయా గ్రంథంలో చక్కగా రాయబడుతూ ఉంది. ఏమని ఉందంటే, ఇదిగో మీరు ఆకలితో మాడుతేనే నాకు ఇష్టమని అనుకోవద్దు, వస్త్రము లేని వారికి వస్త్రము, ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇచ్చుటయే నాకు నిజమైన ఉపవాసం. కాబట్టి ఇంకెందుకు ఉపవాసం అండి? అన్నంలో అన్నం పెడితే అయిపోతుంది, వస్త్రం లేదానికి వస్త్రం ఇస్తే అయిపోతుంది, ఇక ఉపవాసము అవసరం లేదు కదా అని కొంతమంది ఇలా కూడా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. బిడ్డలారా, అది కూడా ఉపవాసంతో సమానం అన్నాడు దేవుడు. అది కూడా ఏంటిది? నీ ఒక రోజు ఈరోజు తినడానికి ఇంకో అక్కడ అర్థం ఉంది, నీకు వస్త్రం ఉంది, లేదు నీకు వాస్తవానికి నీకు ఒకటే ఉంది, అది తీసుకుపోయి నీ సహోదరునికి ఇస్తే నిన్ను నువ్వు కోల్పోయినట్టు. ఈ పూటకే ఆహారం ఉంది, ఈ పూటకే ఆహారం ఉంది, నువ్వు ఆకలితో ఉండి లేని వారికి ఇస్తే అది ఉపవాసం అన్నమాట దేవుని దృష్టిలో. సారెపతు విధవరాలు ఏం చేసింది? ఒక పూటకి ఆహారం ఉంది, ఎలీషాకు ఇస్తే మళ్ళీ పూటకు లేదు. కానీ ఏమనుకుంది? మేము మాడిపోయినా పర్వాలేదు, ఉన్నవాడికి పెట్టాలి సేవకుడని అనుకుంది బిడ్డలారా. కాబట్టి మూడున్నర సంవత్సరాల కరువులో పోషించబడింది. సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము ఒకటి రెండు వచనాలు కాదు కానీ ఆ, ప్రాముఖ్యమైన వచనాలు మనం చదువుకుందాం బిడ్డలారా. పదకొండవ వచనం చదవండి ఒకసారి.
అధ్యాయం.
మొదటి అధ్యాయం పదకొండవ వచనం. మొదటి సమూయేలు.
దావీదు ఆ వార్త విని
దావీదు ఆ వార్త విని తన వస్త్రములు చింపుకొని అతని యొద్దనున్న వారి యొద్దను అలాగున చేసి సౌలును, యోనాతానును, యెహోవా జనులను, ఇశ్రాయేలు ఇంటి వారును యుద్ధములో కూలిరని వారిని గూర్చి దుఃఖపడుచుచు ఏడ్చుచు సాయంత్రం వరకు ఉపవాసం ఉండరి.
తన వస్త్రములు చింపుకొనెను. అతని యొద్దనున్న వారందరును అలాగున చేసి సౌలును, యోనాతానును, యెహోవా జనులను, ఇశ్రాయేలు ఇంటి వారును యుద్ధంలో కూలిరని వారిని గూర్చి దుఃఖపడుచు ఏడ్చుచు సాయంత్రము వరకు ఉపవాసముండిరి.
చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపడదాం గట్టిగా. అన్న ఇటు చూడండి ఒకసారి జాగ్రత్తగా, ఒక పది నిమిషాలు మీకు వాక్యం చెప్తాను, ఎక్కువ కాదు, మీరు జాగ్రత్తగా వినాలి. అయితే ఇక్కడ సౌలు చనిపోయాడు. సౌలు ఎవరు? మాట్లాడండి. సౌలు ఎవరు? అక్కడ చూడండి, నన్ను చూడండి కొంచెం. సౌలు ఎవరు? మాట్లాడండి. ఎవరికి రాజు?
ఏ రాజైనా మొదటి రాజు, ఇశ్రాయేలీలకు మొదటి రాజు. అయితే ఈ రాజు చనిపోయాడు. ఈ రాజు ఎలాంటి వాడు? మంచోడేనా అన్న మాట్లాడాను అన్న. ఈ రాజు మంచివాడేనా? ముందు మంచివాడు, ముందు మంచోడే, తర్వాత ఎలాంటి వాడు? చివరిలో ఎలాంటి వాడు? ఎందుకు చంపబడ్డాడు? మంచివాడే చంపబడ్డాడుగా.
దేవునికి వ్యతిరేకమైన పనులు చేశాడు.
దేవుని బిడ్డలారా, రాజు మంచివాడే, చివరికి హృదయము పాడైపోయింది బిడ్డలారా. పాడైపోయి ఎంత ఘోరమైన స్థితికి దిగజారిపోయిందంటే అభిషేకించబడిన వాడిని కూడా చంపాలని మనసు కలిగిపోయింది. సౌలుకు వేల కొలది, దావీదుకు పదివేల కొలది. ఎప్పుడు విన్నాడో ఖలాస్, ఆ మనసులో ఏమొచ్చేసింది?
ఈర్ష్య.
పగ వచ్చేసింది. పగ వచ్చేసి అక్కడి నుంచి అనుకుంటున్నాడు, దావీదును ఎప్పుడు చంపాలి అనుకుంటూ ఉన్నాడు. దావీదును ఏమనుకుంటున్నాడు? ఎప్పుడు చంపాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు దావీదు మీద పగబట్టాడు ఎవరు బ్రదర్? సౌలు మహారాజు. దావీదు మీద పగబడితే ఇప్పుడు దావీదు శత్రువు ఎవరు ఉండాలి? సౌలు శత్రువు దావీదు అయినప్పుడు దావీదు శత్రువు ఎవరు ఉండాలి? సౌలు అయి ఉండాలి. కానీ దావీదు శత్రువుగా ఏ రోజు చూడలేదు. హల్లెలూయా! శత్రువుగా ఏ రోజు చూడలేదు. దావీదులో ఉన్న గొప్పతనం అది. దావీదులో ఉన్న గొప్పతనం అది. సౌలు చంపాలని చూస్తున్నప్పటికీ సౌలు ఇదిగో రాజ్యంలో లేకుండా చేద్దామని ఎంత పగబట్టి తరుముతున్నప్పటికీ బిడ్డలారా, దావీదుకు ఒకటే కనిపించింది. ఏం కనిపించిందో తెలుసా? దేవుని చేత అభిషేకించబడిన వాడి ముందు నేను మాట్లాడను, నా చెయ్యి పైకి ఎత్తను అనుకున్నాడు బిడ్డలారా. ఎప్పుడైతే అలాంటి మనసు కలిగి ఉన్నాడో అన్నా, ఎప్పుడైతే అలాంటి మనసు కలిగి ఉన్నాడో దావీదు చంపాలనుకోలేదు, దావీదు పట్టుకోవాలని ప్రయత్నము చేయలేదు. సౌలు మాత్రం చంపాలనుకుంటున్నాడు, పరిగెత్తిస్తున్నాడు, కొండల్లో లోయల్లో పరిగెత్తిస్తూ ఉన్నాడు. ఏ రోజు దావీదు దొరకలేదు. కానీ దావీదు చేతికే ఎవరు దొరికారు? సౌలు దొరికాడు. హల్లెలూయా! దావీదు చంపాలనుకోలే, దావీదు మోసగాడు కాదు. నీ శత్రువు బిడ్డలారా, నేను తరుముతున్నప్పుడు నువ్వు నువ్వు మౌనంగా ఉండు, నువ్వు మౌనంగా ఉండు. శత్రువు కోసం నువ్వు పరిగెత్తవలసిన అవసరం లేదు. కాళ్ళు వస్తున్నాయినా ఎక్కడ తిరిగి వచ్చినావు? మొత్తం రువంతా తిరిగి వచ్చినావు? బిడ్డలారా గమనించండి, ఎంత అద్భుతమైన విషయం ఏమిటంటే ఈరోజు దావీదు శత్రువు సౌలుకు.
సాగర్ ఏమైందన్నా? దావీదు ఎలాంటి వాడు? యథార్థంగా ఉంటూ ఉన్నాడు. సౌలు మాత్రము శత్రువుగా చూస్తూ ఉంటున్నాడు. హృదయంలో ఏముంది? కక్ష, క్రోధము, పగ, ద్వేషం ఉంది. కానీ దావీదుకి ఏం కనబడుతూ ఉంది? దేవుడు అభిషేకించిన అభిషేకమే కనబడుతూ ఉంటుంది. నీకు దేవుని అభిషేకం కనబడకపోతే నీకు మనిషే కనబడతాడు. ఇంకా అందులో ఏ ఆత్మీయత నీకు కనిపించదు. ఓ సహోదరుని ప్రేమించాలన్నా, ఓ సహోదరుని గౌరవించాలన్నా నీకేం కనబడాలి? ఫస్ట్ అతనిలో అభిషేకం కనబడాలి. నీకు అభిషేకం కనబడకపోతే నీకు ఏమీ కనిపించదు. ఇంకో మాట చెప్పనా? అద్భుతమైన మాట ఏమిటంటే, సౌలు అంతకుముందు ఎలాంటి వాడు తెలుసా? గాడిదలు వెతకడానికి పరిగెత్తిన వ్యక్తి. ఏంటక్క? గాడిదలు వెతకడానికి పరిగెత్తిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని వచ్చి దేవుడు ఏం చేశాడు? సింహాసనాన్ని కూర్చోబెట్టేశాడు. ఇప్పుడు అప్పటి వరకు నార్మల్ వ్యక్తి ఎప్పుడైతే దేవుడు అభిషేకించాడో, దేవుడు ఎప్పుడు అభిషేకించాడో ఆ వెంటనే అతని మీదకి ఏమొచ్చింది? అభిషేకం దిగి వచ్చింది. అభిషేకం దిగి వచ్చిన వెంటనే ఏం జరిగింది? తన జీవితమే మారిపోయింది. ఇజ్రాయేల్ ప్రజలకు మొదటి రాజు అయ్యాడు బిడ్డలారా. రాజు అవ్వడమే కాదు, ఇదిగో అందరికీ బిడ్డలారా శత్రు రాజ్యాలన్నిటికీ భయం పుట్టించేస్తున్నాడు. శత్రు రాజ్యాలకు ఏమవుతుంది? భయము కలుగుతుంది. అలాంటి భయము పుట్టిస్తున్న వ్యక్తి లోపల కక్ష, క్రోధం వచ్చేసింది. వెంటనే పతనానికి దారితీశాడు. వెంటనే నాశనానికి ముందు ఏం నడుస్తుందట? గర్వం నడుస్తుంది. గర్వం మంచిది కాదు. ఒక సేవకుడిగా చెబుతున్నాను, గర్వం మంచిది కాదు, అది నాశనానికి. దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు బిడ్డలారా. ఎక్కడైనా ఏ స్థలంలో ఉండండి, ఏముండదు? గర్వం ఉండదు. యేసయ్య అనే ఎవరి పాదాలు కడిగిండు? శిష్యులు ఎలాంటి వాళ్ళు? అమ్మేసేటోళ్ళు. శిష్యులు ఎలాంటి వాళ్ళు? ముప్పై నాణ్య వెండి నాణ్యములకు వాళ్ళ కా పాదాలు కడుగుతుండే యేసయ్య. అరే ఇప్పుడు నువ్వు నన్ను అప్పగించబోతున్నాడు, ఒకడు కపటమైన ముద్దు పెట్టబోతున్నాడు, ఆయన ఏం కడుగుతున్నాడు? సో అంతగా తగ్గింపు ఉండాలి. క్రైస్తవుడు అంటేనే వాడు, క్రైస్తవుడు అంటే అలాంటి వాడు బిడ్డలారా. అంతేగాని చిన్న మాట అనగానే ఆ తుమ్ కిత్నా హైతో మే ఈ క్రైస్తవుడా? దేవుని నామానికి ఇటు కిరీటం కాదు, దేవుని నామానికి అవమానం బిడలారా. అది క్రైస్తవుడే కాదాడు. సౌలు చేతిలో ఎవరు దొరికారు? దావీదు చేతిలో సౌలు దొరికేశాడు. అయ్యా ఇదిగో నీ బుడ్డి, ఇదిగో నీ వస్త్రం, ఒక్క ఏటు వేస్తే ఖలాస్, పెద్ద విషయం కాదు. సౌలు అనుకుంటున్నాడు I'm something, రాజు అనుకుంటున్నాడు, విర్రవీగుతూ ఉంటున్నాడు. కానీ దావీదుకు దొరికేశాడు. దావీదు మాత్రం చంపలేదు. ఇంకో బాధకరమైన విషయం ఏంటంటే మీకు చెప్తాను వినండి.
సౌలు ఎన్నిసార్లు దొరికినా అన్న, సౌలు ఎన్నిసార్లు దొరికినా ఇంత అవకాశం ఉన్న దావీదు ఏ రోజు చంపలేదు. అయితే పై వచనాలు చదివితే ఎలా ఉంటుందంటే, తనలో అమాలేకుడైనటువంటి ఒక వ్యక్తి సౌలును చంపేస్తాడు. ఎవరిని చంపేస్తాడు? ఈ సౌలు మరణం ఎలా ఉంటుందో తెలుసా? ఎంత గర్వం సౌలు కంటే బిడ్డలారా. యెష్షయి కుమారులో దావీదుని ఎవరు అభిషేకించారు? దేవుడే అభిషేకించారు. అభిషేకించిన వ్యక్తిని చంపాలనుకుంటున్నాడు ఎవరు? దావీదు, దేవుని బిడ్డలారా, సౌలు. అయితే దేవుడు ఏం చేశాడు? దావీదు చేతికి సౌలును అప్పగించేశాడు. అయితే గమనించండి, ఒక ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, ఇతను చనిపోదామన్నా చావు రావట్లేదు. శత్రువులు చంపేశారు, శత్రువులు చంపేశారు, కానీ ప్రాణం పోతలేదు. లాస్ట్ చివరి స్థితి ఎలా ఉందంటే, ఓ సైనికుని పిలిచి, నా ప్రాణం నాలోనే ఉంది, నా ప్రాణం పోవట్లేదు, ఈ బాధ నేను భరించలేకపోతున్నా, నన్ను చంపేయి అంటే అప్పుడు మెడ తిప్పి వాడిని చంపేస్తాడు. అదే మాట తీసుకొచ్చి దావీదుకు చెప్తాడు, అయ్యా సౌలు చనిపోయాడు, నీకెలా తెలుసు అంటే చచ్చిపోదామన్న ప్రాణం పోలేదు, చచ్చిపోదామన్న ప్రాణం పోలేదు, నేనే చంపాను అంటాడు.
ప్రాణం పోలేదు.
దావీదు ఎంత గొప్ప వ్యక్తి అంటే బిడ్డలారా, చంపేశావా మంచి పని చేశావు అని అనలే. అభిషేకించిన వాని మీద చెయ్యి ఎలా పెట్టావు, అభిషేకించిన వాని గురించి నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పి వాడిని చంపేశాడు. అంటే అభిషేకంలో ఉన్న విలువ మనకు అర్థం కావాలి పిల్లలు. అభిషేకంలో ఉన్న విలువ మనకు అర్థం కావాలి. ఎప్పుడు ఇంక చూడండి, అక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, ఆ సౌలు చనిపోయాడని ఉపవాసం ఉన్నాడు. ఎవరు?
దావీదు.
దావీదు. ఏం మేలు చేశాడు సౌలు? ఏ మంచి చేయలేదు. అలాంటి బ్రతుకులు బ్రతకండి నేటి క్రైస్తవ్యం. అలాంటి బ్రతుకు కావాలి నాన్న. దేవునికి అది బలి అర్పణ, అది ఉపవాసం. శత్రువు చంపుతాన్ని పరి ప్రాణమెత్తుతానని పరిగెడుతూ ఉంటే అతని చనిపోయాడని ఇతను ఉపవాసం ఉంటున్నాడు. అన్నా, ఓ మంచి రాజు కోల్పోయాం మేము, దేవుడు అభిషేకించిన రాజును మేము కోల్పోయామని దావీదు అన్నం మానేసి ఉపవాసం ఉండి పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తూ వచ్చాడు. అంటే దేవుని రాజ్యం కోసం ఉపవాసం ఉండాలి. పరలోక ప్రార్థనలో ఏముంటుంది? నీ రాజ్యము ఓ రాజ్యం రాకంటే రాదు. పరలోక ప్రార్థనలు చాలా మంది చర్చలో చేస్తున్నారు. అలా చేస్తే పరలోకం రాదు. ఏం చేయాలి? ఆయన రాజ్యం కోసం నువ్వు సిద్ధపడాలి, ఆయన రాజ్యం కోసం నువ్వు సిద్ధపరచాలి. అప్పుడు పరలోక రాజ్యం ఇక్కడ ఉంటుంది. పరలోక రాజ్యంలో గొడవలు ఉంటాయా? కక్షలు ఉంటాయా? పాపం ఉంటుందా? కక్ష, ద్రోహం, మోసం ఉంటుందా? ఇవేమి ఉండవుగా. పరలోక రాజ్యం ఎక్కడ రావాలి? చర్చిలో రావాలి, సమాజంలో రావాలి. ఎవరు తీసుకొస్తారు? మనమే తీసుకొని రావాలి, మనమే తీసుకొని రావాలి. దేవుని రాజ్యంలో బిడలారా ఎలా ఉండాలో ఇక్కడ కూడా మనం అలా బ్రతకాలి. అప్పుడే ఇంకో ప్రాముఖ్యమైన మాట నేను చెప్పి ముగించేస్తాను.
లోకములో ఏం లేదు తెలుసా? లోకములో క్రైస్తవుడికి ఉన్న డిఫరెంట్ ఏంటంటే, లోకములో పరిశుద్ధత లేదు, లోకములో పవిత్రత లేదు. వాళ్ళకు డబ్బు ఉంది, వాళ్ళకు ధనం ఉంది, వాళ్ళకు పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, సినీ యాక్టర్స్ కోట్ల రూపాయలు ఉన్నాయి, మిలియన్లలో ఉన్నారు. ముఖేష్ అంబానీ లక్ష కోట్లు ఉన్నాయి. కానీ అతనికి లేదు, మనకి లేకున్నది ఏం తెలుసా? ఆయనకేమో సంఘానికి ఆయనకు తేడా ఏంటంటే బిడ్డలారా, సంఘములో ఏసయ్య రక్తము కార్చాడు, సంఘములో పరిశుద్ధత ఉంది. అక్కడ లేదేంటిది? పవిత్రత. వాడు ఈరోజు ఈ చేత్తో కత్తితో పొడిచి ఈ చేత్తో లంచం ఇవ్వచ్చు, కానీ క్రైస్తవుడికి అది లేదు. అందరి ఏక్ బహార్ ఏక్ నహీ హై, కిధర్ భీ ఏక్ హీ रहने का. ఏమంటారు ఒక్క అరబీలో ఏమంటారు? దాఖలు వహర్ బహర్ మాఫీ జనాదనమున. ఎక్కడైనా ఒకే జీవితం ఉండాలి. అంటే హృదయంలో దాగున్న దాన్ని బట్టి ఏం మాట్లాడుతుంది? నోరు మాట్లాడుతుంది. మన హృదయంలో ఏముండాలంటే మనసంతా యేసే ఉండాలి. నీ శత్రువును కూడా చనిపోతే, అభిషేకించబడిన వ్యక్తి చనిపోతే నీకు దుఃఖం రావాలి, నీ కన్నీళ్ళు రావాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను బిడ్డలారా, చూడండి ఇక్కడ బలాఢ్యుడైన సౌలు డాలు పడి అరిపివేయబడెను. అతను ఎందుకు ఉపవాసం ఉన్నాడంటే అనేకులు జయించినటువంటి సౌలు యొక్క డాలు పడిపోయిందని ఉపవాసం ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. సౌలు ఎన్ని నిమిషాలు పెట్టినా అభిషేకించబడిన రాజు చనిపోయినని దేవుని బిడ్డలారా, ఇదిగో దావీదు ఉపవాసం ఉంటున్నాడు. సౌలు పట్ల అతనికి ఉన్న గౌరవాన్ని బట్టి అభిషేకం. ఒక మాట చూడండి, ఎందుకు ఉపవాసం ఉన్నాడంట? సౌలు పట్ల అతనికి ఉన్న గౌరవం అని రాయబడుతూ ఉంది. సౌలు ఎలాంటి వాడు? దావీదునే చంపాలనుకున్నవాడు బిడ్డలారా, దావీదునే చంపాలనుకున్నవాడు. ఈరోజు దయచేసి నీ శత్రువు కోసం ప్రార్థన చేయమని ఉంది. ఎవరి కోసము? శత్రువు కోసం. మనం టైం పన్నెండు గంటలకు చర్చ అంటే ఎన్ని గంటలకు వచ్చినాం? చాలామంది చెప్పండి, పాస్టర్ గారు మీరు ఇలా అంటారు అందుకే మేము రావట్లేదు అనుకుంటాం. కానీ క్రమం పాటించకపోతే మనం అక్రమం అయిపోతుంది కాబట్టి, క్రమం పాటించకపోతే అక్రమం అయిపోతుంది. సరే, ఒక మాట గమనించండి, దేవుని సన్నిధి ఎప్పుడు ప్రారంభమవుతుందో నువ్వు ఎవరిని గౌరవిస్తున్నట్టు? దేవుణ్ణే గౌరవ, నన్ను కాదు గౌరవించడం. నేను మీలాంటి మనుషులే బిడ్డలారా. దేవుని సన్నిధిలో ఎవరు ఉంటారు? దేవుడు ఉంటారు. సో దేవుని సన్నిధిని మనం గౌరవించకపోతే హల్లెలూయా యెహోవా రాఫా, మా ఫైనల్ మా ఫైనల్ క్రమాన్ని పాటించినప్పుడు దేవుడు ఖచ్చితంగా సంతోషపడతాడు. హల్లెలూయా. సో దయచేసి గమనించండి బిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చిన మనమందరము కూడా దావీదు లాంటి మనసు కలిగి ఉండాలి. ఎందుకు ఉపవాసం ఉండాలంటే అభిషేకించబడిన వారు కూలిపోతూ ఉన్నారు అని నువ్వు ఉపవాసం ఉండాలి. అభిషేకించబడిన వారు పడిపోతున్నారు, వారి కోసం ఉపవాసం ఉండాలి. మనం ఆ బాపతి కాదు, ఆ అక్క తప్పు చేస్తుంది, ఈ అన్న తప్పు చేస్తున్నాడు, వారు అట్లా దీనికోసం మాట్లాడుకోవడానికి నోరేస్తుంది తప్ప వారు పడిపోయిన వారి కోసం ఏం చేయాలంట? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. తోటి సహోదరుల కోసం బిడ్డలారా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దావీదు బిడ్డలారా సౌలు డాలు పడిపోయిందని చెప్పేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. తన శత్రువు తరుముతున్నాడని మనసులో లేదు. అభిషేకించబడిన వాడు కూలిపోయాడే, దేవుడు అభిషేకించిన సేవకుడు కూలిపోయాడు అని భయం కలిగింది అతనికి, బాధ కలిగింది. దావీదుకు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, దావీదు ఎలాంటి వాడు? ఆయన హృదయానుసారుడు. ఇగో దావీదు మనసు దేవుని మనసు లాంటిది అనమాట. ఎవరి మీద కోపడు దావీదు, ఎవరి మీద పగ మాట జారడు దావీదు. నేటి క్రైస్తవ్యమా జాగ్రత్త, జాగ్రత్త. చాలాసార్లు మాటలు జారిపోతూ ఉంటాం. నోరుందని ఎన్నెన్నో మాటలు మాట్లాడేస్తూ ఉంటున్నాం. ఒకట వెనకల ముంగట ఇంకో విధంగా మాట్లాడేస్తూ ఉంటాం. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. అది నీకు మంచిది కాదు, నీకే మంచిది కాదు, ఎదుటి వాళ్ళ కాదు, మాట్లాడేవాడికే మంచిది కాదు బిడ్డలారా, మాట్లాడే వారికి మంచిది కాదు. మనం దావీదు లాంటి మనసు మనం కలిగి ఉంటే నీ శత్రువుని ఎవరు అప్పగిస్తారు? దేవుడే నీకు అప్పగిస్తాడు. చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. నీ శత్రువును ఎవరు అప్పగిస్తారు? దేవుడే అప్పగిస్తాడు. నువ్వు పరిగెత్తవలసిన అవసరం లేదు, నువ్వు పరిగెత్తవలసిన అవసరము లేదు. ఇంకో ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, దావీదుపై యోనాతానును బట్టి ఆయనకున్న ప్రేమను గుర్తించాడు. తన ప్రాణ స్నేహితుడు ఎవరు? యోనాతాను. ఎందుకు? ఛాయ్ తాగిపించినందుక, టిఫిన్ తినిపించినందుక, వీసా ఇచ్చినందుక? దానికోసం కాదు, దానికోసం కాదు. దావీదు దావీదు స్నేహితుడు ఎవరు? యోనాతాను. అక్క ఎవరు? యోనాతాను. యోనాతాను ఎలాంటి వాడంటే అక్క, యోనాతాను ఎవరు కుమారుడు? సౌలు కుమారుడు. సౌలు తర్వాత రాజు ఎవరు? వాస్తవానికి యోనాతానే రాజు. సౌలు చనిపోతే యోనాతానే రాజు. ఎంతటి గొప్పవాడంటే అతను అంటాడు దావీదు అన్న, దావీదు ఏమంటాడంటే వంద మంది స్త్రీలు చూపు ప్రేమ కంటే నీ ప్రేమకు సాటి రాదురా బిడ్డ అని చెప్పాడు. దేవుని నామానికి స్తోత్రం. చెప్పండి కొడితే.
ఎంతమంది అంట? వంద మంది స్త్రీలు చూపు ప్రేమ కంటే నీ ప్రేమకు సాటి రాదు అంటాడు. ఏం మాట అండి అంటే యోనాతాను ఎంత ప్రేమించి ఉంటాడు, అలాంటి ప్రేమ ఉండాలి సహోదరుల మీద. ఒక్క మాట మాట్లాడితే ఈ క్రైస్తవ్యం అని జీవితమే కాదు ఇది. ఎలా హత్తుకోవాలంటే సంవత్సరానికి ఒక ఫ్రెండ్స్ మార్చేస్తారు, ఆరు నెలలకు ఒక ఫ్రెండ్స్ మార్చేస్తారు. వేరే కాదు మళ్ళా ఎవరు క్రైస్తవులే. అలాంటి స్నేహం మనకద్దు. ప్రాణం పోయేంత వరకు ఒకటే స్నేహం ఉండాలి. హల్లెలూయా. ఇంకా స్నేహితులు పెరుగుతూ ఉండాలి. స్నేహితులు ఏమవ్వాలి? పెరుగుతూ ఉండాలి. యోనాతానుకున్న గొప్ప మనసు ఏంటంటే, ఈ దావీదు లేకపోతే సింహాసనం నాకు దొరుకుతుందని ఆశపడలే. ఏమనుకున్నాడు? అభిషేకించబడిన వాడు. ఎలాంటి వాడట? అభిషేకించబడు. నేను ఎదురు తిరగద్దు, మా నాన్నకు పదవి అధికారం ఉంది, నాకు కాదు. యోనాతానుకు సౌలు మనసు రాలే. యోనాతానికి ఏం రాలేదు? సౌలు మనసు రాలే, దేవుని మనసు వచ్చింది. అందుకే బిడ్డలారా, తండ్రి తరుముతూ ఉంటే, తండ్రి దేవుని బిడ్డలారా మోసం చేయాలనుకుంటే యోనాతాను ప్రతిసారి సమాచారం పంపేవాడు. అయ్యా జాగ్రత్త, సంఘం ఇలా ఉంటుంది, అయ్యా సహోదరులు ఇలా ఉంటున్నారు. వాడు కదా సంఘక్షేమం కోరుకునేవాడు. అయ్యా సంఘం దేవుని సంఘం, అది ఎవరి సంఘము? దేవుని సంఘం. అయ్యా ఇది ఇలా జరుగుతుంది. కొంతమంది సహోదరులు నాకు ఫోన్ చేసి చా-, అక్కలు అన్నలు చాలా మంది ఇలా చెబుతారు. అంటే క్షేమం కోరుకునేవాడు ఏం చేస్తాడు? మంచి సమాచారం అందిస్తాడు. క్షేమం కోరుకునేవాడు, అయ్యా ఇలా ఉంటే దేవుని రాజ్యము కట్టబడుతూ ఉంది. కానీ ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, అక్కడ ఏమవుతుంది? దేవుని రాజ్యము కూలిపోతూ ఉంది. ఇది క్రైస్తవ్యం కాదు. ఇదేంటిది? గురుగులు, గురుగులు అంట. ఏంటిది? గురుగులు. ఇవి ఒకరోజు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? అగ్నిలో కాల్చబోతూ ఉన్నాడు. అవి ఎవరు కాల్చబడద్దని మన బాధ ఇప్పుడంతా కూడా. వారెవరు కూడా అందరము కూడా, అందరం ఎవ్వరు కాదు బిడ్డల, అందరం మార్పు చెందాలి. యోనాతానుకున్న గొప్ప మనసు ఏమిటంటే దావీదుకున్న సింహాసనము కోరుకోలేదు. అతను లేకపోతే నాకే వస్తుంది కాబట్టి నాన్న ఏసై అని చెప్పలేదు. దేన్ని చూస్తున్నాడు? దౌ ఇంకో అద్భుతమైన మాట ఏమిటంటే యోనాతానుకు కృతజ్ఞత ఉంది, కానీ సౌలుకు కృతజ్ఞత లేదు. ఏమిటది? ఫిలిష్తీయులు ముందు నిలబడితే, గోలియాతు ముందేస్తే వీళ్ళందరూ పారిపోయేవాళ్ళు. అన్నా వీళ్ళందరూ పారిపోయారు, ఎవరు ముందుకు రాలే. శత్రువుని చంపాలంటే బిక్కు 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 మరి భయపడుతూ ఉన్నారు. అలాంటి సందర్భాల్లో ఎవరు వచ్చారు? పొట్టోడు వచ్చింది. ఎవరు? దావీదు వచ్చింది. దావీదు వచ్చి శత్రువును చంపేశాడు. సౌలుకు ఆ రోజు అర్థమైపోయింది, ఇది మనుషుల వల్ల జరిగిన కార్యము కాదు, ఇది అభిషేకం ద్వారా జరిగిన కార్యం మాత్రమే. కాబట్టి నేను ఎదురుగా ఎదురుగా వెళ్ళడం మంచిది కాదు.
ఇలా దావీదు అంటాడు, ఏమంటాడు గొలియాతు ఏమంటాడు? నన్ను కుక్క అనుకుంటున్నావా రాళ్ళు పట్టుకుని వస్తున్నావు, నన్నేమైనా కుక్క అనుకుంటున్నావా రాళ్ళ పడి పంపించేద్దామని, ఒక్క చేత నేను పిసికేస్తా అన్నట్టుగా మాట్లాడతారు. అలాంటి వ్యక్తిని అన్న అలాంటి వ్యక్తిని ఆయన శరీరంలో ఎక్కడ అవకాశం లేదు చంపడానికి తెలుసా మీకు? ఎక్కడ లేదంట, అంత కూడా డాళ్ళతో కప్పబడి ఉంది. అయితే ఇక్కడ మాత్రమే ఉంది సీన్. ఎక్కడ ఎక్కడ? ఇక్కడ మాత్రమే ఉంది. అక్కడికి వెళ్ళింది రాయి. ఎలా వెళ్ళింది? పరిశుద్ధాత్మని శక్తి వలన. దావీదు దేవుని హృదయానుసారుడు కాబట్టి అక్కడికి వెళ్ళి తాకితే బిడలారా వెంటనే గొలియాతు ఏమైపోయాడు? కుప్పకూలిపోయాడు. ఇక ఇంకో మాట చూడండి, సౌలును చంపేస్తే కూడా చావు రావట్లేదు, కానీ గొలియాతును ఒక్క రాయి చంపేసింది. అదే అభిషేకంలో ఉన్న విలువ. హల్లెలూయా! అభిషేకంలో ఉన్న విలువ. ఇంతకుముందు సహోదరుడితో నేను రూమిలో నిలబడ్డప్పుడు అదే మాట అన్నా, నాన్న మనం మాట్లాడితే మన మాటలు ఎవరికి ప్రయోజనం ఉండదు. ఎంత జ్ఞానంతో మాట్లాడు, ఎంత వాక్చాతుర్యంతో మాట్లాడు, ఏం ఫాయిదా ఉండదు. కానీ దేవుడు ఒక్క మాట మాట్లాడి వాళ్ళు బతుకుతారు. వెళ్ళు, ప్రార్థన సిద్ధపడు, వెళ్ళు, వాక్యం చదువు, ప్రార్థన చేయి. దేవునితో వచ్చే స్వరము మనకు కావాలి. అప్పుడు ఎదుటి వారికి ఏం కలుగుతుంది? క్షేమం కలుగుతుంది. హల్లెలూయా! యోనాతాను లాంటి మనసు కలిగి ఉండు. నీ శత్రువును తరుముతూ ఉండొచ్చు, నీ పగవాడిని పక్కన ఉండొచ్చు, వాటెవర్. నువ్వు కీడు కోరుకోవద్దు అన్నా. ఏం కోరుకోవద్దు? కీడు కోరుకోవద్దు, కీడు కోరుకోవద్దు. దేవుని పిల్లలు, ప్రభు ఏమన్నాడు? నిన్ను బాధ పెట్టు వారి కోసం, నిన్ను హింసించు వారి కోసం ఏం చేయాలంట? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. వట్టి ప్రార్థన కాదు. మనం అట్లా కాదు, వీడు ఎప్పుడు పోతాడు ప్రభువా ఏమనుకుంటాం? వీడు ఎప్పుడు పోతాడు ప్రభువా అనుకుంటాం. ఏ ఒక్కరు నశించిపోవడం నీ తండ్రికి ఇష్టం లేదు, నీకెట్లా అంటారు మనసు వస్తుంది అట్లా? ఏ ఒక్కరు నశించిపోవటం నీ తండ్రికి ఇష్టం లేదు, ఈడిపోవాలని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అంటే నీకు ఏ మనసు ఉంది? దేవుని మనసు కాదు. నేను ఇంకో మాట చెప్తున్నాను బిడ్డలారా, నేను చాలాసార్లు సహోదరులతో కూడా చెప్పాను, ఏ ఒక్కరు వెళ్ళొద్దు, అందరూ మన పిల్లలు, తెలియక పొరపాటు చేస్తూ ఉంటారు, అందరూ మార్చబడాలి. అలా వెళ్ళకుండా పోతే అందరూ ఎవ్వరు కూడా లోపం లేని వారు ఎవరు కూడా ఉండరు బిడ్డలారా, అందరూ మార్చబడాలి. ప్రభు కోరుకునేది ఏమిటంటే మారు మనసు కలిగిన జీవితం ప్రభు కోరుకుంటాడు. యోనాతాను బిడ్డలారా, దావీదు మనసులో ఏం చూశాడంటే అభిషేకాన్ని చూశాడు, అభిషేకాన్ని చూశాడు.